లొంగి బానిసలగుటయో తప్ప మూడవ మార్గమును నవీన భారతీయులకు తెలియ అనుట అనుట సాహసం కాదు. నాలుగవ తేదీ ఉదయం ఐదున్నరకు లేచి దినచర్య ముగించుకొని భగవద్గీత పాఠం చెప్పితిని. రోజంతయు మబ్బులతో చినుకులతో మసుగు మసుగ్గా ఉండెను. అద్దాల గదుల్లో నుండి బయటకు వచ్చినచో ముక్కు చేతులు కాళ్ళు తిమ్మిరెక్కి బండ బండబారుచుండెను. ఆనాడంతయు విద్యుత్ ఉష్ణవాహికలను వెలిగించుకొని కబుర్లతో కాలక్షేపం చేస్తుంది. మా సంభాషణంలో భారతీయ భారతీయుల పాశ్చాత్యుల ఆహారములు, ముద్దు ముచ్చటలు, కయ్యము లేక వియ్యం అందినవి. కొంతసేపు గంధపట్నం జరిగాను. మధ్యాహ్నము అందరూ వెడలిపోయిన వెనుక ఆల్బర్ట్ శశి గ్రంథ నిలయమైన గదిలోనికి వర్మను కొనిపోయి శశి సూక్ష్మ శరీరమును ఆవాహనం చేసి తిని బీరువా నుండి ఒక పుస్తకం తీసి పుస్తకము చూపి తీయమంటిని. అందు వెతుకగా ఒక వ్యక్తి ఫోటో కనిపించెను. అతని జీవిత విశేషమును గూర్చి వర్మకు చెప్పి ప్రస్తుతం అతడు ఎక్కడ జన్మమెత్తినో వివరించి తిని. ఆ ఫోటోలోని వ్యక్తి చనిపోయిన తర్వాత వర్మకు సుపరిచితుడుగా జన్మించినాడు. మరి కొంతసేపు మోరియా కుతుమీల లేఖలను కొన్నింటిని చదివి అందరి బ్రహ్మాండ విజ్ఞాన విశేషమును వివరించితిని. భారతదేశంలోని బంధుమిత్రాల కడ నుండి వచ్చిన లేఖలకు సమాధానం రాసి మరునాడు పోస్టు చేయుటకు సిద్ధపరచుకుంటుంది. విశాఖపట్నం నుండి సోదర బృందం వారు రాయిచున్న లేఖలను పరిశీలింపగా నేను అక్కడ ఉన్నప్పటికంటే నేను దూరంగా ఉన్నప్పుడే ఎక్కువ ఆధ్యాత్మిక అభివృద్ధి కలుగుతున్నట్టు గమనించింది. పరమ గురువులు తమ అనుయాయుల నుండి భౌతికంగా దూరస్థులై శిక్షణ ఇచ్చుటలో గల లౌక్యము కొంత బోధపడినది. ఎంత ఐదో మే ఐదో తేదీ ఉదయం ఆరున్నర గంటకు నిద్రలేచి స్నానాధికములు ముగించుకుని పూజానంతరము ఎలిజబెత్ వర్మ నేను లియేజ్ పట్టణమునకు బయలుదేరుతుంది. చలిలో బంగారు నీరెండ సుఖకరముగా ఉండెను. వాతావరణం ప్రశాంతమైనది. మేము మేరీ ఇంటికి పోయి కొంతసేపు దివ్యజ్ఞాన విషయములను ప్రసంగించింది. వారింట మాకు భోజనములు ఏర్పాటు చేసేది. పదార్థములు రుచికరముగా ఉండెను. కుక్కగొడుగులు వేపుడు, బంగాళదుంప గుజ్జును తూటాల రూపమును వేయించిరి. చిక్కుడుకాయలు ఉడకబెట్టిన కూర బాగున్నది. భోజనానంతరము పండ్లు తిని ఉసిరిక పండు రసం త్రాగి తీరుబడిగా మధ్యాహ్నము పన్నెండు గంటల పదిహేను నిమిషములకు బయలుదేరుతుంది. లియేజ్ నగరము. లియేజ్లో ఎమ్మా ఇంటికి ఒంటి గంటన్నరకు చేరుతుంది. ఎమ్మా సంబరపడుచు మమ్మల్ని కొనిపోయాను. మిత్ర బృందం ఎల్లరూ మాకై ఎదురు చూస్తూ ద్వారం కాడ నిలబడి ఉండిరి. ఆ నగరమున మూడు దినములు కార్యక్రమం నిర్ణయింపబడినది. జీన్ మేరీ అనే సోదరుడు మా ముగ్గురిని తన కారులో నగరం నలుమూల త్రిప్పి వివిధ విశేషములను మాకు చూపాను. లియేజ్ సుందర గంభీరమైన నగరము. భవనములన్నీ పురాతన పద్ధతిలో చేయబడిన మహత్తర నిర్మాణ సౌందర్యం కలిగి అందనేక విధములైన శిల్ప సంప్రదాయములను ఉట్టిపడుచున్నవి. ముఖ్యముగా డోరిక్, కొరింథియన్ శైలి శిల్పములో తయారు చేయబడిన అతి ప్రమాణములైన స్తంభములపై త్రిభుజాకారములైన తోరణములు రాతి కట్టడం చేయబడి ఉన్నవి. వానిపై గరుడపక్షియు, వృషభము, సింహము, మనుష్యుడు నాలుగు పక్కల శిల్పము చేయబడి నడుమ సూర్యచక్రం ఉన్నది. అది క్రైస్తవ సంప్రదాయంలోని నాలుగు జీవముల తీర్పు అని వారు చెప్పుదురు. కానీ వాస్తవమునకు దాని తత్వం వేరు. క్రైస్తవునకు క్రైస్తవమునకు పూర్వమచ్చట ఫ్రీమేసనరీ అనబడు సంప్రదాయం ఉండినట్లు నాకు స్పష్టపడినది. ఆ సంప్రదాయం ప్రకారం గరుడు వృశ్చిక రాశిని, వృషభము వృషభరాశిని, సింహం సింహరాశిని, మనుషుడు కుంభరాశికి చిహ్నములు. కొన్ని భవనములు ఇనుప ఇనుము వంటి నల్లరాతి చెక్కడములై ఉన్నవి. మరికొన్ని రాతి చూర్ణము పోతబోసిన భవనములు. మేము మూడు చర్చిలను పరిశీ పరిశీలించితిమి. ఒక్కొక్కటి చూపరులను ఆశ్చర్యచకితులను చేయని అంతటి మహాభవనములు. వేరువేరు గదులుగా ప్రార్థనా మందిరములు ఉన్నవి. ఉత్తమ చిత్రకారుల తైల చిత్రములు కుడ్య ప్రమాణములై వస్త్రములపై చిత్రింపబడి చిత్రింపబడినవి. జీసస్ జీవితంలోని పదమూడు ముఖ్య ఘట్టములు చిత్రింపబడి ఉన్నవి. మేము అతడి నుండి హోమియోపతి మందుల షాపుకు పోయి కొన్ని మందులు కొంటిమి. సాయంత్రం ఏడు గంటలకు యమ్మ గృహమునకు తిరిగి వచ్చింది. భోజనం చేసి ఉపన్యాస కార్యక్రమంలో హాజరైతిమి. అది ఒక హోటల్లోని పెద్ద హాల్లో ఏర్పాటు చేయబడినది. హాల్ అంతయు జనసమ్మర్దము కలిగి కిటకిటా ఉండెను. స్త్రీ పురుష కంఠముల సంభాషణములు కలకలారామముగా వినిపించుండెను. ఎమ్మా నన్ను గురించి శ్రోతలకు పరిచయం ఆరంభించినది.
జనమంతయు నిశ్శబ్దమయ్యను. పదిహేను నిమిషముల పరిచయ వాక్యములు అయిన వెనుక నేను శన్నో మిత్రహాను శాంతిపాఠంతో ఉపన్యాసం ఆరంభించుతుంది. నేను మొదట భారతీయుల సోదరుల తరఫున పాశ్చాత్య సోదరుల కృతజ్ఞతలు తెలిపితని. బెల్జియం పౌరుల ఆతిథ్యం గౌరవమును గూర్చి, గృహ నిర్వహణ సౌందర్యము, రసికత, పరిశుభ్రత, గృహోదర ఉపకరణముల తీర్పు నన్ను ఆకర్షించినవని అంగీకరించింది. బెల్జియం పౌరుల నిత్య జీవితం కళా అన్వితమని శ్లాఘించింది. నాకు పరదేశము వచ్చినట్లే లేదనియు, నా ఇంటనున్నట్లే సుఖముగా నిస్సంకోచముగా ఉన్నదనియు, నా మాతృభూమి నుండి ఇన్ని వేల మైళ్ళు దూరమున ఉన్నట్లు అనిపించుటలేదనియు సత్యం పలికితిని. అంటే వాళ్ళని ప్లీజ్ చేయడం కోసం కాదు, అది ఆయనకు అనిపించింది సత్యం పలికారన్నమాట. నవీన యుగమున మూడు విధములైన మతముల ఆరాధనలు ఉన్నవి. ఒకటి విజ్ఞాన శాస్త్రము, రెండు అర్థశాస్త్రము, మూడు రాజకీయము. ఈ మూడు విధములైన మతముల అర్చకులను తమ సంకుచిత విశ్వాసముల కారణముగా మానవజాతికి శాంతిని చేకూర్చు ప్రయత్నము ప్రయత్నమున ఓటమిని అంగీకరించి అంగీకరించక తప్పదు అని పలికితిని. మానవునికి కావాల్సింది సౌఖ్యము. దానికి యత్నించి పలువురు సమస్యలు పెంచుకొనుచున్న కారణములను పరిశీలింపమంటింది. వృక్షములు పశుపక్ష్యాదులు సుఖముగా జీవించుండగా మానవుడు సమస్యలు ఎట్లు కలిగించుకుని కలిగించుకున్నవి కొందరు పరిశీలించిరి. వారు సుఖము యొక్క రహస్యమును గ్రహించి దానికి సంబంధించిన శాస్త్రం నిర్మించిరి. ఆ శాస్త్రమే యోగ విద్య. మిగిలిన జీవుల కన్నా మానవుడు విశిష్టుడు. ప్రకృతి అతన్ని సృష్టికర్తగా సృష్టించినది. దానితో అతడు దుఃఖమును సుఖమును సృష్టించుకొనగలిగాను. పశుపక్ష్యాదులకు శక్తి లేదు కనుక ప్రకృతి ఇచ్చిన సుఖమును అనుభవించుతూ దుఃఖము కల్పించుకొనలేకపోయినవి.
దుఃఖం కల్పించుకోలేకపోయినవి.
వాడికి దుఃఖం అనేటువంటిది వాడికి పశుపక్ష్యాదులు ముఖ్యంగా వాడికని, ఎందుకంటే వాడికి ప్రకృతి ఇచ్చింది సుఖమే. మానవునకు వివేకమైన శక్తి ప్రసాదింపబడినది. దాన్ని వినియోగించుకునే బాధ్యతను ఎరిగినప్పుడు సుఖము సృష్టించుకొను, మానినప్పుడు దుఃఖము దుఃఖ కారణమును సృష్టించుకొను. అట్టి వానిలో ధనం ఒక ఉదాహరణము. సుఖమును కోరి ధన సంపాదనకు పూనుకొను, కానీ సంపాదన ఉన్నంత సంపాదన ఉన్న యత్నమున సుఖపడుటకు వ్యవధి లేకుండా చనిపోవును. వాడు సుఖపడడం కోసం వాడు ఓ ఇంకా సంపాదించాలి ఇంకా సంపాదించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే సుఖపడడం కోసం ఉంటాడు. ఈ ప్రయత్నం చేసి చేసి ఈ లోపల వాడు టప్పని లేచిపోతాడు. ఇంకా వాడిగా వాడు జీవించుండగా సుఖపడడానికి లేదు. వాడు సంపాదించింది వాడికి ఎందుకు ఉపయోగపడదు. ఇంత సాధించిన్ను మానవుడు ధనంతో ఏ సుఖములను పొందునో వాని జంతువులు ధనం లేకయే పొందుతున్నవి.
వాటికి ఏమి ధనంతో పనే ఉంది, హాయిగా సుఖంగానే ఉంటాయి ఇవి. వీడు ఆ ధనం ఉంటే కానీ సుఖం లేదనుకుంటూ ఉంటాడు వీడు. నేను ఈ అంశమును వివరించుండగా శ్రోతలు హర్షధ్వానం చేసింది. ఒక నూతన విషయమును దర్శించినట్లు వానికి అనిపించాను. ఒక న్యూ డైమెన్షన్ అనిపించింది వాళ్ళకి. ఖనిజములను, వృక్షములను, పశుపక్ష్యాదులను ప్రకృతి తన ధర్మములచే కాపాడుచుండును. ఆహార నిద్రాది వృత్తులందు ఉల్లంఘము చేయనీయదు. మానవుడు ఉల్లంఘించగలడు కనుక దుఃఖము ఎదురువచ్చును. అతడు ప్రకృతి ధర్మమును శ్రద్ధాభక్తులతో పరిశీలించి గ్రహించి అవలంబింపవలెను. తన తృష్ణాధికముల యందు ఋతుధర్మములు మున్నగు వాన్ని పాటించుట నేర్వవలెను. ఉద్రేకములను అర్థము చేసుకుని శరీరమును మనసును రక్షించుకునవలెను. కామమును ఒక ఉదాహరణముగా కొనవచ్చును. అది సర్వజీవ సామాన్యము. శరీర నిర్మాణమునకై ప్రతి జీవుల ఇచ్చిన జీతము అంటే కామం. దాని ఫలితము సత్సంతతి. దాన్ని మరచి కేవలము కామమునందు మునిగిన వారు జంతువుల కన్నా తక్కువ స్థితిలోకి దిగజారుదురు. కనుకనే ఆరోగ్యాది సహజ సంపద జంతువులకు ఉన్నట్లు నరునకు సిద్ధించుట లేదు. అంటే ఎక్కువ ఆరోగ్యం ఉన్నటువంటి జంతువుల ఆరోగ్యం ఎక్కువ ఉంటాయి మానవుల కంటేను. ప్రకృతి ధర్మములకు అవిధేయత చూపడం వలన కలిగిన మానవుని దుష్పరిణామములకు ఇది ఒక ఉదాహరణము. అదే జంతువులకైతే ఏంటంటే అవి ప్రకృతి సహజంగా వాటిని నడిపిస్తూ ఉంటుంది. వాటి ఇష్టం వచ్చినట్టు నేను కాకుండా ఉండక ప్రకృతి నడిపిస్తుంది కాబట్టి బాగా ఉంటాయి. మానవుడికి ఎలా కాదు, వాడికి వాడికి స్వాతంత్ర్యం ఇచ్చారు కాబట్టి వాడు ఆ స్వాతంత్ర్యం సద్వినియోగం పరచుకోవడం లేదా దుర్వినియోగం పరచుకోవడం వాడి చేతిలో ఉంటుందన్నమాట. ఈ కారణంలోనే గర్భధారణము మానవ స్త్రీకి వే వేదనాత్మకము, విపత్కర్మగుచున్నది. పువ్వు కాయగా మారి విత్తనం ధరించినప్పుడు జంతువు సంతతి పొందినప్పుడును ఇంతటి బాధ లేదు. మరి జంతువులకి వాటికి ప్రెగ్నెన్సీ ఉన్నప్పటికీ వాటికి స్కానింగ్లు, ప్రెగ్నెన్సీ మందులు వేయడం అని అవసరం లేదు. ఎందుకంటే అవి ప్రకృతి సహజంగా ఉంటాయి కాబట్టి. అలాగే డెలివరీ అయ్యేప్పుడు వాటికి ఏం బెడ్ రెస్ట్ గిడ్ రెస్ట్ అవసరం లేదు. వాటికి చక్కగా మామూలుగా ఉంటాయి, అవి ఈనుతూ ఉంటాయి. ఈ వ్యధ దరిద్రం అంతా మానవుడికే. ఎందుకంటే వీడు ఆ ప్రకృతి ధర్మాలను వీటిని పాటించడు వీడు. అందుకని చచ్చినట్టు ఇవన్నీ చేస్తుండాలి. పెద్ద డెలివరీ అనేటువంటిది, ప్రెగ్నెన్సీ అనేటువంటిది ఒక పెద్ద వ్యాధిలాగా తయారు చేసుకుని న్యాచురల్ సహజంగా జరిగేటువంటి దాన్ని డెలివరీ అయిన ప్రెగ్నెన్సీ రాగానే ఒక వ్యాధిలాగా, అందుకని వ్యాధి వచ్చిన వాళ్ళు ఎలాగైతే కదలకుండా పడుకోవాలో అలా పడుకోమని, దానికోసం మందులన్నీ తినమని, ఇవన్నీ మానవుడికి తప్ప జంతువులకి వాటికి ఏం లేవు, చక్కగాను అవి బాగానే ఉంటాయి.
న్యాచురల్ దాన్ని
అందుకని వాటికి బాధ లేదు. లేకుండుటయే గాక పుష్పఫలాది సంపదలు సౌందర్యాపాదకములై ప్రకృతి శోభను వెదజల్లుతున్నవి, వెలువ వెలువపరుస్తున్నవి. సకల చరాచర జగత్తును భావనామయముగా ప్రతిబింబం చేసే శక్తి మనస్సునకున్నది. మనస్సుపై పడిన సన్నివేశముల చిత్రములు జంతువుల మనస్సు కన్నా మానవుని మనస్సున ఎక్కువ కాలం నిలిచి ఉండును. దానివల్ల భిన్నాభిప్రాయములు వాని చిక్కులైన సంఘర్షణలు సంభవించును. దీన్నే సంసారం అందరు. ఎందుకంటే మనస్సుకు శక్తి ఎక్కువ ఉంటుంది. ఈ మనస్సుపై పడినటువంటి సన్నివేశం చిత్రాలు జంతువుల మనస్సు కంటే మానవుల్లో ఎక్కువసేపు ఉంటాయి. జం జంతువులకు అంత ఎక్కువసేపు ఏమి ఉండవు. ఎందుకంటే వాటిని ఒకవేళ వాడు ఒక జంతువుని ఏమన్నా చేశాడు అనుకోండి, ఆవుని చేశాడు అనుకోండి, కొంతసేపు అలా ఉన్న తర్వాత మామూలుగానే ఉంటుంది. వీడికి ఒకసారి ఏమైనా తిట్టాడు అనుకోండి, ఇక వాడు రాత్రి నిద్రపడదు. అదే కదా వచ్చింది. మహేష్ గారు ఉదాహరణ అనేకమైన సార్లు ఉదాహరణ ఇచ్చారు. వాడెవడో నువ్వు ఫూల్ అన్నట్టు వీడిని అనేప్పటికీ వాడు ఒకసారే ఫూల్ అని తిట్టి వాడు ఇంటికి వెళ్ళిపోయి హాయిగా భోజనం చేసి పడుకున్నాడు వాడు. వీడేమో వీడికి ఇంటికి వెళ్ళిన తర్వాత నన్ను ఫూల్ అంటాడా, నా అంతటి వాడిని ఫూల్ అంటాడా అనుకుంటూ కూర్చున్నాడు. వాడికి తిండి సహించలేదు, రాత్రి నిద్ర పట్టలేదు. పొద్దున అయ్యేప్పటికి గుండెలు నొప్పి వచ్చింది. నిద్ర పట్టబోయేప్పటికి వాడిని హాస్పిటల్కి పట్టుకుపోయేటి పదివేల రూపాయలు పదిహేను వేలు ఖర్చు అయ్యాయి. ఎందుకనంటే నన్ను ఫూల్ అంటాడని వాడు ఒకసారి అన్నాడు. వీడి మనసులో వంద సార్లు అన్నట్టు చేసుకుని అప్పుడు నిజంగా ఫూల్ అని ప్రూవ్ చేసుకున్నాడు అని చెప్పారు మాస్టర్ గారు. దీన్నే సంసారం అందరు. మనసున చిత్రములు ఎక్కువ కాలం నిలిచి ఉండుట సంగము అందరు. ఈ దోషం వలన కాలము భూత భవిష్యత్ వర్తమానములుగా బంధింపబడి ఒకదాని చిత్రములు ఇంకొక దానిపై పడి గజిబిజి ఎగుచుండును. ఈ బాధను పరిహరింపవలనచో మనస్సు మనకు స్వాధీనం కావాలను. మనస్సుపై పడు చిత్రములను అణిచిపెట్టినను నిశ్చలం చేసినను లాభం లేదు. తుడిచివేయుచుటకు యత్నించినను ఫలితం లేదు. మరచుటకు యత్నించుట అనగా వాని స్మరించుటయే గనుక మొదలే ఆ యత్నము కూడదు. ఈ చిత్రములను భరించుచున్న మనస్సు యొక్క ఉపరితలమును కరిగించు విద్య కావలను. అది ఏ ప్రేమ సాధన. కోరికను దారిద్ర్యము, రేపటికి మాకు ఎట్లు అని భీతియు ఈ కరిగించు విద్యకు విఘ్నములు. పసిబిడ్డ మనసుపై ఈ శత్రువులు ఎట్లు పనిచేయటలేదో గమనింపవలను. ఆ స్థితిలో మన మనస్సును ఉంచగలిగినచో అభిప్రాయముల బొమ్మలు కరిగి అనుభూతి అనబడు సుఖం లభించును. మరి చిన్నపిల్లలు పసిపిల్లలు ఉంటారు, మరి వాళ్ళకేమి ఇవన్నీ ఏమి ఉండవు. ఎందుకంటే వాళ్ళకి ఈ ఈ ఇంప్రెషన్స్ ఇవన్నీ ఏమి ఉండవు కదా, అందుకని వాళ్ళు హాయిగా ఉంటారు. వీడు పెద్దవాడు అయిన కొద్దీ మనస్సుకి ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి, ఇంప్రెషన్స్ అవన్నీ.
మనస్సును మంచుగడ్డ కరిగి మనస్సు అను మంచుగడ్డ కరిగినచో నేను అనబడు జలం మిగులును. <laughs> చక్కటి ఉదాహరణ అనమాట. మనస్సు అనేటువంటిది ఒక మంచుగడ్డతో పోలిస్తే మంచుగడ్డ కరిగితే ఏమో నీళ్ళు అవుతుంది. అలాగే మనస్సు అనేటువంటి మంచుగడ్డ కరిగితే నేను అనేటువంటి జలం ఉంటుంది. అంటే అసలైనటువంటి తత్వం అలా ఉంటుందన్నమాట. దానిపై శాశ్ శాశ్వతత్వం వసించును. దీన్ని సాధించుటకు ప్రయోగాత్మకమైన ఒక ప్రత్యేక మార్గం ఉన్నది. దాన్నే యోగమందురు. ఇందు అర్థం చేసుకున్నటకు తక్కువ విషయము, ఆచరించుటకు ఎక్కువ విషయము కలదు. అందుకని అర్థం చేసుకోవడానికి టైం వేస్ట్ చేసుకోవద్దన్నారు. చెప్పింది ఆచరిస్తే అది నువ్వు ఫుల్ఫిల్ అవుతుంది, అది జరుగుతుంది.
డిస్కోర్స్ కాదు, ఇన్స్ట్రక్షన్స్.
ఇన్స్ట్రక్షన్స్ అంతే. ఇప్పుడు ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళాలి అని ఉందనుకోండి, దా దాని గురించి తె తెలుసుకోవడం అంటే తెలుసుకోవాల్సింది ఏముంది, ఏ రిజర్వేషన్ ఉందా లేదా చూసుకోవడం, ఉంటే చేయించుకోవడం, వెళ్ళి ఎక్కడం, అంతేగా, సింపుల్ అది. దాని బదులు ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళుటనగా ఎట్లు అని తెలుసుకోవడం, ఇవన్నీ చేస్తే వాడికి ఎందుకు పనికి రాడు వాడు. అందుకని యోగ సాధన అనేటువంటి దాంట్లో, యోగం అనేటువంటి దాంట్లో ఆచరించేది ఎక్కువ ఉంటుంది, తెలుసుకోవాల్సింది ఎక్కువ ఉండదు అన్నారు. ఈ మార్గమందుల వివరములను గురించి మరి యొక్క ఉపన్యాసం తెలుసుకుందాము అని ఉపన్యాసం పూర్తి అయిందన్నమాట. ఈ ఉపన్యాసము రాత్రి ఎనిమిది ఇరవై గంటల నుండి తొమ్మిది తొమ్మిది గంటల పది నిమిషాల వరకు చెప్పితిని. శ్రోతలు పరవశ స్థితి చెంది అందు అందుండి త్రుళ్ళిపడినట్లు మేల్కాంచిరి. వాళ్ళు అప్పటిదాకా అందులో లీనమైపోయారు, నిద్రపోవడం కాదు, లీనమైపోయారు. అందుకని ఒకసారి ఆపేపటికి అందులో నుంచి బయటకు వచ్చారన్నమాట. మళ్ళీ ఇంకనూ కొంతరువు వివరించి చెప్పమని కోరిరి. హోటల్ వానితో నిర్ణయింపబడిన కాల వ్యవధిని ఇంకొక గంట పొడిగించుకొనిరి. వాడి హోటల్ రూమ్లో కదా వీళ్ళు బుక్ చేసింది, వాడు ఎంత అంటే ఆ టైంకి ముగించేశారు. అందుకని వాడు అడిగితే సరే కానీ ఎక్స్టెండ్ చేశాడు. అందు ఒకరిద్దరు ఆత్మను గురించి గురించి వివరింపమని కోరేది. నేను ఇంకొక గంట కాలం కోరిన విషయం గూర్చి వివరించింది వివరించితిని. నేను ఇంకొక గంట కాలము కోరిన విషయం గూర్చి వివరించితిని. అందు నేను ఇట్లా వివరించితిని. మీ మనస్సు లేనప్పుడు మీరు మేల్కాంచి ఉండుట ఊహింపగలిగినచో ఆత్మ యొక్క అనుభూతి గుర్తింపవచ్చును. అసలు ఆత్మ అనేటువంటి దాని యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా వస్తుంది అంటే, మనస్సు లేనప్పుడు మీరు మేల్కాంచి ఉండడం. అంటే మనం మామూలుగా మనస్సు నిద్రపోవడమేగా మనం నిద్రపోవడం అంటే, కానీ మనం మేల్కాంచి ఉన్నప్పుడు మనస్సు లేకపోవడం అనేటువంటిది ఊహించగలిగితే ఆత్మానుభూతి అంటే అదే అర్థం అన్నారు.
ఒక ముక్కలో చెప్పేశారు.
ఒక ముక్కలో చెప్పారు అది. అట్టి అనుభూతి స అసాధ్యము కాదు. అలా ఎలా కుదురుతుందండి? మనస్సు లేకుండా మేలుకొని ఉండడం ఏంటండి? అసాధ్యం కాదు, ప్రాక్టీస్ చేయాలంతే. మీరందరూ అప్పుడప్పుడు అనుభవించి అనుభవించిన అనుభవించే ఉందరు కానీ జ్ఞప్తి ఉండదు. అందరూ అప్పుడప్పుడు ఈ అనుభవంలో ఉంటారు ఆత్మానుభూతిలో, కానీ వాళ్ళ జ్ఞాపకం ఉండదు. మీరు ఆత్మకు ఇంపై ఇంపైన ఉత్తమ సంగీతమును ఆనందించుండగా ఎప్పుడైనా ఏమి జరిగిందో తర్వాత గుర్తింపుడు. సంగీతం వినుచున్నట్లు మీకు గుర్తున్నచో దాన్ని మీరు అనుభవించట్లేదని అర్థం. నేను సంగీతం వింటున్నాను అని అనుకుంటున్నాను, అంతసేపు ఆ సంగీతం వింటున్నంతసేపు నేను సంగీతం వింటున్నాను సంగీతం వింటున్నాను అనుకున్నానంటే వాడు సంగీతం వింటలేదని అర్థం. అది ఎలాగంటే నిద్రపోతున్నవాడు నేను నిద్రపోతున్నాను అని చెప్పినట్టుగా వాడు చెప్పాడు నిద్రపోవట్లేదని అర్థం.
అనుభూతిలో ఉన్నప్పుడు మాటలే ఉంటాయి.
ఎలా ఉంటుందో తెలియదు కదా. నిద్రపోతున్నట్లు మీరు గుర్తించినచో నిద్ర ఎట్లాగును? మేల్కొని ఉండి సంగీతం అనుభవించున్నప్పుడు కూడా అట్లే గుర్తుండదు. అది ఆపిన వెనుక మాత్రము అంతకు ముందు వరకు మీరు సంగీతం అనుభవించుండినని గుర్తించరు. అనుభవించు సమయమునగా గుర్తు గుర్తించుట ఉండదు. అప్పుడు మనస్సు మీలోనికి కరిగిపోవును కనుక దానికి తాత్కాలిక మరణం సంభవించును. <laughs> మీరు మంచి సంగీతం లేదా మంచి అనేటువంటిది వింటున్నప్పుడు మీ మనస్సు అందులో కరిగిపోయి లీనమైపోతుంది. అంటే ఏమిటి, ఆ కాసేపు మీ మనస్సు మరణించింది అని అర్థం. తాత్కాలికమైనటువంటి మరణం అనేటువంటి పొందింది. కానీ అది నిద్ర కాదు. గానము చేయుచున్న వారు కూడా ఆ స్థితిలోనే ఉందరు. అప్పుడు వారికి మనస్సు ఉండదు. అయినను గానము క్రమబద్ధముగా జరిగిపోవచ్చుండును. అనగా మనస్సు కన్నా విశాలమైన మరి యొక్క చైతన్యం పనిచేయుచుండును. అది హద్దులు లేనిది. దానికి కాలము దేశము ఉండవు. దాన్నే పెద్దలు ఆనందమనియు అనుభూతనియు చెప్పుదురు. అప్పటి చైతన్యమునకు వ్యక్తిత్వం లేదు. మీది మాది అని హద్దులు ఏవియు లేని చైతన్యం అది. దాన్నే ఆత్మ అందరు. ఆ స్థితిలో గాయకుడు ఎట్లు క్రమం తప్పక గానం చేయగలిగినో అట్లే జీవిత కార్యక్రమాలు అన్నీ కూడా నడుస్తుండవచ్చును. అట్టి జీవిత స్థితినే ముక్త స్థితి లేక మోక్షము అందరు. మనసుతో ఉన్న స్థితి బంధము, మనస్సుకు అతీతమైన స్థితి మోక్షం. బంధస్థితిలో మనస్సు జీవించు బంధస్థితిలో మనస్సు జీవించును కనుక మీరు జీవించి ఉండరు. ముక్త స్థితిలో మనస్సు ఉండును కనుక మనస్సు ఉండదు కనుక మీరు ఉందరు. బంధస్థితిలో నేను అని ప్రజ్ఞకు దేహము, మనస్సు, ఇంద్రియములు అని అర్థం. దీన్నే అహంకారం అందరు. మనస్సు కరిగిపోయిన స్థితిలో నేను అనగా ఆత్మ అని అర్థం, లేక దేవుడు అని అర్థం. శ్రోతలు అది వినుతున్నంతసేపు ఆ స్థితిని అనుభవించి తన్మయులై మరల మనసులోనికి మేల్కొనిరి.
మైండ్ స్టాప్ అయిపోయి దాంట్లోకి వెళ్ళారు, అది వింటున్నాను. మళ్ళీ తర్వాత దాంట్లో మళ్ళీ మనస్సు అనేటువంటి దాంట్లోకి మేల్కొన్నారు. ఆశ్చర్యపడిరి. ఒక వృద్ధుడు లేచి మైకు దగ్గరకు వచ్చి, ఇంత సులభముగా ఆత్మానుభూతిని మనకు కలిగినదనుట హాస్యాస్పదమైన సత్యము, హాస్యాస్పదమైన సత్యం అన్నాడు. అయినను మన మనము అంగీపరి అంగీకరింపక వీలు లేని పరిస్థితి వీరు కల్పించిరి అని సరసంగా పలికి కూర్చుండెను. మరి ఒకరు నిలబడి యోగశక్తితో రోగములను నిర్మూలించు విధానమును వివరింపమని కోరి కోరిరి. నేను ఇట్లా వివరించితిని. రోగి యొక్క మనస్సును వారి వాని అనుభూతి వైపునకు మరల్చగలుగుట తప్ప వేరే విధానం అక్కర్లేదు. ఈ మార్గము వలన సూక్ష్మ శరీరము ఆత్మమయమై ఆరోగ్య స్థితి చెందును. సూక్ష్మ శరీరం యొక్క స్ఫటికము వంటి దేహము స్ఫటికము వంటిదే స్థూల దేహము. అది ఎప్పటికప్పుడు సూక్ష్మ శరీరము నుండి ఉద్భవించుండును. కనుక కాలక్రమమున భౌతిక వ్యాధులు కూడా ఈ మార్గమున నివారణమగును. ఔషధములు ఎప్పుడునూ వ్యాధిని నివారింపవు. సరైన ఔషధము మీలో ఉన్నటువంటి జీవ మీలోని జీవశక్తిని నివారణ సంకల్పమునకు మేలుకొల్పను. అప్పుడు మీ శక్తియే మీ వ్యాధులను నివారించును. మనస్సు మీ ఆత్మను గ్రహణము పట్టకుండా జీవింపుడు. ఆత్మతో కానీ ఆత్మలో కానీ జీవించుట సాధ్యము కాదు. ఆత్మగా జీవించవచ్చును. మీకొక మనస్సు, ఒక శరీరము, ఐదు ఇంద్రియములు ఉన్నవనుట సత్యము. మీకొక ఆత్మ ఉందనంటే సత్యం కాదు. మీరే ఒక ఆత్మ అనుట సత్యం. ఇదియే ఉత్తమమైన వ్యాధి నివారణ మార్గము. మరికొన్ని క్షుద్ర మార్గములు ఉన్నవి కానీ వారి వలన నష్టములున్నవి. ఒకటి, మీ మనస్సును రోగి శరీరంపై కేంద్రీకరించి వ్యాధి నివారణ చేయటం ఒక మార్గము. ఇది కొండను తవ్వి ఎలుకను పట్టుట వంటిది. దీనివలన యోగశక్తిగా భ్రమపడుట భ్రమపడు మానసిక పటుత్వము క్రమంగా నీరసించి మనోదౌర్బల్యం ఏర్పడును. క్రమంగా అతడు పిచ్చివాడు కావచ్చును. రెండు, మీలోని జీవశక్తిని రోగిలోనికి ప్రవహింపజేస్తున్నట్లు భావించడం మరి ఒక మార్గము. దీనివలన చేసిన వాని జీవశక్తి దివాళా తీయను. మూడు, మీ శరీరమున రోగి శరీరమును భావించుట మరి ఒక పద్ధతి. దీనివలన చేసిన వానికి రోగములు సంక్రమించును. ఇట్టి క్షుద్ర మార్గములు మనస్సు యొక్క శక్తి వలన జరుగును కనుక అహంకారమయములు సర్వాంతర్యామి సర్వా పరమాత్మ యొక్క అస్తిత్వమును రోగి ఎందు భాషి ఇట్టి క్షు ఇట్టి క్షుద్ర మార్గములు మనసు యొక్క శక్తి వలన జరుగును కనుక అహంకారమయములు. సర్వాంతర్యామియగు పరమాత్మ యొక్క అస్తిత్వమును రోగి యందు భావించి వాని దైవస్వరూపుడుగా ప్రేరేపింపు వలన ప్రేరేపించడం వలన వ్యాధులు సక్రమంగా నివారణమగును. చేసిన వానిలో కూడా దైవభక్తి, ఆత్మానుభూతి అప్రయత్నముగా సాధింపబడును. దేవుని పేర నేను మీ వ్యాధులను నివారించుచున్నాను అని జీసస్ ప్రభువు వివరించిన విధానం ఇదియే. ఈ రెండవ ఉపన్యాసము రాత్రి తొమ్మిది ముప్పై ఐదు నుండి పది పదిహేను పది గంటల పదిహేను నిమిషాల వరకు సాగినది. శ్రోతలందరూ ఆత్మానుభూతిలో తన్మయులై ఉండగా నిశ్శబ్దం నిలిచెను. స్పాంటిన్ గ్రామమున వైశాఖ పూర్ణిమ వైశాఖ పూజ వేళ పొందిన అనుభూతిని మరల పొందితిమి అని కొందరు పలికిరి. పలువురు ఆత్మ సాధనను గూర్చి పలు విధములైన అంశములను గూర్చి త్రికరణ శుద్ధిగా ప్రశ్నించిరి. ఒక వ్యక్తి ఇట్లా అనెను, నేను మనసును దమించుకున్నటకై చాలా కాలం నుండి సాధన చేస్తున్నాను, నాకు ఏదైనా మార్గం తెలుపుడు. నేను ఇది ఆచరణకు సంబంధించిన ప్రశ్న, మీరు రేపు ఉదయం నన్ను కలుసుకొనుడు అంటిని. అతడు ఇట్లనెను, క్షమింపుడు, నేను మీ ఉపన్యాసం కొరకై వెయ్యి కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చింది. పూర్వం ఆల్బర్ట్ శశి గారు నన్ను ధ్యానింపమని మీ ఛాయాచిత్రం ఇచ్చిరి. అప్పటి నుండి దాన్నే ధ్యానిస్తున్నాను. ఇక రేపు నేను మిమ్మల్ని కలుసుకొనుట లేదు, ఇప్పుడే నాకు ఒక మార్గం తెలుపుడు అన్నాడు. నేను ఇట్లాంటిని, మనస్సును జయించుటకు యత్నించుట శూన్యమైన మార్గము. ఆ యత్నమును యత్నమును విరమింపుడు, ఒక పూర్ణమైన మార్గమును అవలంబింపుడు. మీ మనస్సును బలీయముగా ఆకర్షించు అంశములేవియో కొంచెం గమనించుకొనుడు. ప్రశస్తమైన అంశమును ఒక దాన్ని స్వీకరించి దానిపై మనస్సు నిలుపుడు. ఆ అంశము మీ మనస్సుతో శరీరముతో ఏది అయినను పనిచేయించినట్లు ఉండవలెను కానీ విరమింపజేయనది కారాదు. సంగీతం అభ్యసించుటయు చిత్రలేఖనము కవిత్వము ఇటు మార్గమునకు సౌలభ్యమును చేకూర్చును. ఎత్తైన భవనమున సూర్యోదయ సూర్యాస్తమయములను కనిపించినట్లు గది ఏర్పాటు చేసుకుని ఉదయాస్తమయములను గమనించుచు దాన్ని ఒక లలిత కళలోని పరిణమింపజేయుడు. క్రమముగా మీ మనస్సు కరిగి మీ ఆత్మలోనికి మాయమగును. ఇది ఒకటే మార్గము కానీ మనసును కేంద్రీకరింపజూట సరైన మార్గము కాదు. అతడు ఇట్లా నేను, నాకు తలపై నుండి కొందంత బరువు దించినట్లయినది. మీరు చెప్పిన సాధనము చిత్రలేఖన రూపమున నాకు జరుగుతూనే ఉన్నది. దానివల్ల తృప్తి నేడు లభించినది. కానీ దానికి నీ మోక్షసాధనకు సంబంధం లేదని నా మిత్రులందరూ వారించి నన్ను నమ్మించినారు. ఆ సందేహం ఈనాడు తొలగినది. నేను వచ్చిన పని ఫలివంతమైనది అని అతడు నమస్కరించి మెర్సీ బోకు అని పలికాను. ఫ్రెంచి భాషలో బహుకృతజ్ఞతలు అని అర్థమట.
నేను వర్మ ఎమ్మాతో కలిసి ఆమె ఇంటికి తిరిగి వచ్చేసరికి రాత్రి పదకొండు ముప్పై పదకొండు గంటల ముప్పై నిమిషాలు అయినది. భోజనశాలలో ఫలములు పానీయములు స్వీకరించుండగా ముప్పై మందికి పైగా సోదర సోదరీమణులు చేరి వారు అనేక విషయములను గురించి ప్రశ్నించిరి. భారతీయుల అన్నపానీయముల వైఖరులు, నిత్యజీవనం విధానము తెలుసుకొనుటకు వారెంతో ముచ్చటపడిరి. సంభాషణలు కాఫీ ముగించుకుని కొనసరికి రాత్రి రెండు గంటలు అయినది. ఎవరికైనా నిద్ర వచ్చుట్లేదు. స్వామీజీ ఏదో వింత అనుభవం మనపై ప్రసరింపజేసి అని ఒక ఒకరనిరి. భారతదేశం నుండి ఏదో మానసికమైన అమృతం తెచ్చి మాపై పోసి ఉందరు అని ఇంకొక యువతి పలికెను. మెల్లగా సెలవు తీసుకుని వర్మ నేను ఆరవ అంతస్తులో ఉన్న మా గదుల్లోనికి చేరితిమి. వెంటనే నిద్రపట్టినది.
వెళ్ళింది రాత్రి రెండింటికి.
రాత్రి
ఇప్పుడు ఆయన ఉపన్యాసం చెప్పడమే కాకుండా కంటిన్యూస్గా ఇంటర్వ్యూ రూపంలో వాళ్ళు అడిగే క్వశ్చన్లకు ఆన్సర్లు ఇవ్వడం, ఆ కంఠానికి గ్యాప్ లేదు.
లేదు.